ఏ పులుసు చేసినప్పటికీ కూడా ఈ పులుసు పొడి కొంచెం వేసుకుంటే పులుసు రుచి అమోఘంగా ఉంటుంది. ఇది దాదాపుగా సాంబార్ పొడిలానే ఉంటుంది, కానీ దానికి దీనికి కొంత తేడా ఉంది. ఏ విధంగా చేస్తారో ఇప్పుడు చూద్దాం. మరి దీనికి గాను రెండు గ్లాసుల ధనియాలు, హాఫ్ గ్లాసు కందిపప్పు, హాఫ్ గ్లాస్ శనగపప్పు, హాఫ్ గ్లాస్ మినపప్పు, హాఫ్ గ్లాస్ బియ్యం, జీలకర్ర, ఆవాలు, మెంతులు, మిరియాలు అన్నీ తలా ఒక స్పూను, ఒక గ్లాసుడు కరివేపాకు, తర్వాత సొంటి కొమ్ములు ఒక మూడు, పసుపు పొడి తీసుకుంటే పొడి తీసుకోవచ్చు, లేదంటే పసుపు కొమ్ములు. నా దగ్గర అయితే ఇంట్లో కాసిన పసుపు ఉంది కాబట్టి ఈ కొ ఈ కొమ్ములు కొన్ని వేస్తున్నాను వేయించుకోవడానికి. పసుపు పొడి కూడా దీని బదులుగా వేసుకోవచ్చు, అదైతే వేయించుకోక్కర్లేదు. తర్వాత పాల ఇంగువ, ఎండు మిరపకాయలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని దొరగా వేయించేసుకున్న తర్వాత ఒక వెల్లుల్లిపాయ కూడా ఒక మొత్తం పాయ వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు తినని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ ఎర్రగా వేయించుకుని కొంచెం ఉప్పు వేసుకుని పెట్టుకుంటే నిలవ ఉంటుంది అన్నమాట ఉప్పుతోటి, లేదంటే పొడి పాడవుతుందని కొంచెం ఉప్పు వేస్తారు. మళ్ళీ పులుసు చేసుకున్నప్పుడు ఇంకొంచెం ఉప్పు వేసుకో. చిలకడ దుంపల పులుసు, చామదుంప పులుసు, ముల్లంగి పులుసు, తోటకూర పులుసు, ఇలా ఏ పులుసు చేసుకున్నప్పటికీ కూడా ఈ పొడి ఒక రెండు చెంచాలు వేసుకుంటే ఆ పులుసు ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. అందుకని ఈ పొడి చేసి పెట్టుకుంటే ఒక నెలల పాటు చక్కగా నిలవ ఉంటుంది. అన్ని పులుసుల్లో కూడా వాడుకోవచ్చు. Thanks for watching.